హాయ్, హలో, నమస్తే, welcome to plus TV. నేను మీ అలంకృత. సో మన సీనియర్ డాక్టర్, ayurvedic డాక్టర్, మీ అందరికీ సుపరిచితులు. సో చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు ఉన్నారు. వంటింటి చిట్కాలకి మనందరి ఫేవరెట్ డాక్టర్ అనమాట. జనరల్గా ఫీమేల్స్లో కానీ మేల్స్లో కానీ ఏజ్తో లిమిట్ లేకుండా చాలామందికి చేతులు కానీ కాళ్ళు కానీ తిమ్మిర్లు పడుతుంటాయి. ఈ సమస్యతో చాలామంది బాధపడుతుంటారు. అట్లని చెప్పేసి డాక్టర్ దగ్గర కూడా పోరు, చిన్న ప్రాబ్లమే అంటారు. సో దానికి మనం వంటింట్లో చిట్కాతో ఎలా తగ్గించుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను సార్. ఇప్పుడు చాలా మందికి మేల్స్లో చూసుకున్నా ఫీమేల్స్లో చూసుకున్నా చేతులు కానీ కాళ్ళు కానీ లేదంటే లెగ్స్ బ్యాక్ సైడ్ మజిల్ దగ్గర పట్టేయడం కానీ, ఏదైనా వస్తువు ఇలా పట్టుకున్నప్పుడు అలాగే బిగుసుకుపోవడం కానీ అలాంటివి జరుగుతుంటాయి, స్వెట్టింగ్స్ వస్తుంటాయి. జనరల్గా ఈ తిమ్మిర్లు రావడానికి కారణాలు ఏంటి సార్?
1.25 లక్ష కారణాలమ్మా.
ఓకే, దీనికి కూడా
ఒక్కొక్క కారణం కాదమ్మా, చాలా చాలా కారణాలు ఉన్నాయి. ప్రధానమైన కారణాలు చెప్తాను చూడమ్మా. ఎక్కువ శాతం మందిలో పోషకాహార లోపం వల్ల తిమ్మిర్లు వస్తుంటాయి.
ఓకే.
పోషకాహార లోపం అంటే ముఖ్యంగా మైక్రోన్యూట్రియంట్స్ అమ్మా. సూక్ష్మ పోషకాహార లోపం వల్ల ఎక్కువ శాతం మందిలో వస్తుంటాయి. సూక్ష్మ పోషకాలు అంటే ప్రధానంగా మనం చెప్పుకోదగ్గవి B complex. So B complex కానీ, అదేవిధంగా ఐరన్ ఇలాంటి పోషకాలు మన బాడీలో తగ్గినప్పుడు కానీ, అదేవిధంగా కాల్షియము, ఫాస్ఫరస్, మెగ్నీషియము, మ్యాంగనీసు ఇలాంటి పదార్థాలు మన బాడీకి తగినంత అందకపోయినప్పుడు ఈ యొక్క సమస్యలు వస్తుంటాయి ఇన్ జనరల్గా. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ఈ యొక్క గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు ఉన్నప్పుడు కూడా దాని యొక్క ప్రభావం చేత కూడా తిమ్మిర్లు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకొకటి మూడవది, రక్త సరఫరా సరిగ్గా లేనప్పుడు, రక్తం తక్కువ ఉన్నటువంటి వాళ్ళలో కూడా సజావుగా రక్త ప్రసరణ జరగకపోవడం చేత కూడా ఆ ప్రభావం చేత కూడా తిమ్మిర్లు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకొకటి ఏంటంటే అరుదుగా ఒక్కొక్కసారి కొంతమందిలో వాళ్ళు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క సైడ్ ఎఫెక్ట్లో భాగంగా కూడా ఈ యొక్క తిమ్మిర్ల సమస్య వచ్చేదానికి అవకాశం ఉంటుంటుంది. దీనికి తోడు మరి కొన్ని రకాలైన వ్యాధులమ్మా, ఉదాహరణకి షుగర్. ఈ షుగర్ వ్యాధి సరిగ్గా నియంత్రణలో ఉంచుకోకపోవడం చేత ఆ షుగర్ వ్యాధిలో సైడ్ ఎఫెక్ట్స్లో భాగంగా మరి కొన్నాళ్ళు అయ్యేసరికి షుగర్ వ్యాధిగ్రస్తులు కాళ్ళు చేతులు తిమ్మిర్లు రావడము, మంటలు రావడము ఇలాంటి సమస్యలు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంటుంది. దీనికి తోడు మరి ఆ షుగర్ వ్యాధిగ్రస్తులు షుగర్ వ్యాధికి ప్రధానంగా వాడేటువంటి మెట్ఫార్మిన్ అనేటువంటి ఔషధం దీర్ఘకాలం పాటు వాడుకోవడం వల్ల కూడా మెట్ఫార్మిన్ అనేటువంటి ఔషధం యొక్క సైడ్ ఎఫెక్ట్స్లో భాగంగా కూడా కొంతమందిలో ఈ సమస్య వచ్చేదానికి అవకాశం ఉంటుంటుంది అనమాట. ఇలా నంబర్ ఆఫ్ రీజన్స్ వల్ల ఈ యొక్క సమస్య కలుగుతుంటుంది. చాలా అరుదుగా మాత్రము వెన్నుపాముకు సంబంధించినటువంటి, వెన్నెముకకు సంబంధించినటువంటి సమస్యలు కూడా తిమ్మిర్లు వస్తుంటాయి. ఉదాహరణకి ఈ సర్వైకల్ వర్టిబ్రా ఉంటుంది మా మెడ వెనక భాగంలో. సో ఆ సర్వైకల్ వర్టిబ్రా ఒక్క ఎముక మధ్యలో డిస్క్ అని చెప్పేసి గుజ్జు లాంటి పదార్థం ఉంటుందన్నమాట. గుజ్జు తక్కువగా కావడం కానీ, అది అరిగిపోయిందని చెప్పి చెప్తున్నాను అనమాట. దానివల్ల కానీ ఒక ఎముక రాసుకున్నప్పుడు దగ్గర దగ్గర అయినప్పుడు ఆ ఎముకల సైడ్ల నుంచి వచ్చేటువంటి నరాల మీద ప్రెషర్ పెట్టినప్పుడు కూడా ఆ యొక్క ప్రెషర్ ప్రభావం చేత కూడా ఈ తిమ్మిర్లు వస్తుంటాయమ్మా. సో ఈ భాగంలో మెడ భాగంలో ఈ సమస్య జరిగితే చేతులకి పరిమితం అయిపోతుంది, చేతులు కొన్ని వేళ్ళు తిమ్మిర్లు వస్తుంటాయి. అలా కాకుండా కాళ్ళ భాగంలోనే తిమ్మిర్లు వచ్చాయనుకోండి, సో వెన్నెముక కింది భాగంలో ఏదైనా సమస్య ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట.
సో ఈ విధంగా మరి డాక్టర్లు ఎక్కడ సమస్య ఉండవచ్చు అని చెప్పేసి కూడా స్థూలంగా ఒక అవగాహనకు వచ్చిన తర్వాతనే వాళ్ళు మిగతా పరీక్షలు కూడా చేయించుకోమని చెప్పేసి సలహా ఇస్తుంటారమ్మా.
సార్ ఇంకొకటి, కాల్షియం తక్కువ అవడం వల్లే కాళ్ళు చేతులు తిమ్మిర్లు అయినాయి అని చెప్పేసి చాలామంది వాళ్ళేదో ఈ మధ్య అందరికీ తెలివితేటలు ఎక్కువైపోయి గూగుల్లో చూసుకొని ఇంకా డాక్టర్తో పని ఏంటని చెప్పేసి మెడికల్ షాప్కి వెళ్తున్నారు, కాల్షియం ఇయ్యి అంటున్నారు, వేసేసుకుంటున్నారు, ఐరన్ ఇయ్యి అంటున్నారు, వేసేసుకుంటున్నారు. సో ఇది రాంగ్ ప్రాసెసా కాదా సార్?
ఎగ్జాక్ట్లీ అమ్మా. సో ఈ పద్ధతి వాడుకోవడం ఏమాత్రం క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు, ఆమోదయోగ్యం అంతకన్నా కాదమ్మా, 100కి 100 భాగాలు.
కాదు కాదు.
సో సమస్యకు సంబంధించి పరిష్కారాన్ని తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఐరన్ డిఫిషియన్సీ, మన దేహంలో ఐరన్ తక్కువ ఉన్నప్పుడు దానివల్ల కలిగేటువంటి తిమ్మిర్లు కాల్షియం వాడితే ఎలా తగ్గుతుందమ్మా? అదొక తప్పు. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి మరొకటి కూడా చెప్తున్నామ్మా. ఉదాహరణకి కాల్షియం లోపం వల్ల ఈ యొక్క సమస్య వచ్చింది, ఐరన్ ట్యాబ్లెట్స్ వాడితే ఎలా తగ్గుతుందమ్మా?
అంటే గూగుల్లో వీళ్ళు తెలిసినట్టు రివీల్ చేసుకుంటారు, వాళ్ళకి వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసుకుంటారు సార్.
తప్పమ్మా, రాంగ్ అమ్మా. అది ఏదో ఒక రోజు 2 రోజులు 4-5 రోజులు వాడుకోవడంలో తప్పులేదు, కానీ మరి ఆ సమస్య తగ్గేందుకు ఎక్కువ రోజులు ఎక్కువ ప్రమాణంలో వాడము సైడ్ బెనిఫిట్స్ కంటే కూడా సైడ్ ఎఫెక్ట్స్ మొదలవుతాయమ్మా.
రాంగ్ అది. అంతే సార్.
చాలామందికి తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ ఐరన్ ఎక్కువ వాడినా ప్రాబ్లం అయిపోతుంది, మనకు ఉండవలసినటువంటి ఐరన్ కంటే ఎక్కువ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి అది ప్రాబ్లం అయిపోతుంది. కాల్షియం ఎక్కువైపోయినా హైపర్ కాల్షియం అని చెప్పేసి అదొక ప్రాబ్లం అయిపోతుంది. బాడీలో స్టోన్స్ రావడము, తర్వాత ఈ కిడ్నీస్ మీద దాని ఇంపాక్ట్ పడడము, బోన్స్ మీద దాని యొక్క ఇంపాక్ట్ పడడము, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మరి వైద్యుల పర్యవేక్షణలోనే ఇలాంటి వాడుకోవడం మంచిది. కానీ మరి వాళ్ళకై వాళ్ళు మాత్రం ఇలాంటి వాటిలో సొంత వైద్యం ఏమాత్రం మంచిది కాదు.
మంచిది కాదు.
ఇంకోటి కూడా ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఐరన్ కాల్షియం రెండు కలిపేసుకుంటుంటారు. దానికి ఇది విరుద్ధం, రెండు పనిచేయవు, అబ్జార్ప్షన్ తగ్గిపోతుందమ్మా.
ఓకే.
సో ఐరన్ ట్యాబ్లెట్ వేసుకుని కాల్షియం కలిపి వేసుకున్నారనుకోండి ఫలితం ఉండదు, దానివల్ల ఉపయోగం ఉండదమ్మా, ఇంకొక అదర్ సైడ్ ప్రాబ్లమ్స్ మొదలవుతాయి.
పని చేయదు.
సో కాబట్టి ఉంటే ఇలాంటివన్నీ ఉంటే వైద్యుల పర్యవేక్షణలో వాడుకోవడం మంచిదమ్మా.
సో ఆయుర్వేదిక్లో మాత్రం మనం వంటింట్లో మనం సెల్ఫ్గా తీసుకోవచ్చు ట్రీట్మెంట్.
ప్రయత్నం చేయొచ్చమ్మా. ఎక్కువ శాతం మందిలో వచ్చేటువంటి పరిస్థితి కాబట్టి ఆయుర్వేదిక్ అయితే జనరల్గా సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే.
కాబట్టి ప్రయత్నం చేయడానికి ఆయుర్వేదం లో మనకు ఇంట్లో దొరికేటువంటి ముఖ్యంగా అనుకూలంగా ఉంటాయి, అన్ని సైడ్ మనకు బెనిఫిట్స్ ఉంటాయి. సరే కొన్నాళ్ళు ప్రయత్నం చేయడంలో తప్పులేదమ్మా.
తప్పులేదు.
లేకపోతే వైద్యులు సూచించిన మేరకు వాళ్ళ ఔషధాలు వాడుకుంటూ ఈ home remedies పాటించడం వల్ల ఔషధాల యొక్క పనితనము సమర్థత మరింత పెరుగుతుంది, మరింత త్వరగా పనిచేస్తాయి, మరింత త్వరగా రికవర్ అవుతాడు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి వాడుకోవడంలో తప్పులేదమ్మా.
Yeah sir.